ఒకటవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉన్న ప్రతిదీ తాత్కాలికమే. అందము, ఆస్తి, చదువు, పలుకుబడి, ఆఖరికి మన సమస్యలు కూడా లోకం దృష్టిలో ఎంత గొప్పదైనప్పటికీ ప్రతిదీ ఏదో ఒక రోజు నశించిపోవాల్సిందే. కానీ ప్రభువు శాశ్వతమైన దేవుడు, తరతరములు యుగయుగములు పరిపాలించే గొప్ప ప్రభువు. ప్రభువు ప్రభువు వాక్కు వాగ్దానములు శాశ్వతమైనవి. ప్రభు అంటూ ఉన్నాడు, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రము గతింపవు అని. మనం చూస్తున్న ఈ భూమి ఆకాశము కూడా ఒకరోజు గతించిపోతాయి, కానీ ప్రభు మాటలు శాశ్వతమైనవి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సృష్టి ఎలా సృష్టింపబడిందో స్పష్టంగా బోధిస్తుంది. ప్రభువు మానవ రూపంలో ఈ భూమి మీద ఉన్నప్పుడు నిత్య జీవము గురించి, పరలోకము గురించి ఎన్నో గొప్ప రహస్యములను బోధించాడు. అలాగే సృష్టి ఎలా అంతమవుతుందో కూడా ప్రకటన గ్రంథంలో మనం చూడవచ్చు. ప్రభు పలికిన ఏ మాట వ్యర్థముగా పోదు. ఆనాడు ప్రభువు సిలువ వేసిన తర్వాత మూడవ రోజు ఎలాగైతే పునరుత్థానుడయ్యాడో, రెండవ రాకడ కూడా అతి సమీపంలో తప్పకుండా జరుగుతుంది. ఈ సమయంలోనే ప్రభు వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది అని మనం చెప్పలేము, కానీ తగిన సమయంలో ప్రభు మాటలు తప్పకుండా నెరవేరుతాయి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మా జీవితాలలో మొదటి స్థానాన్ని మీకే ఇవ్వాలి ప్రభువా. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ తాత్కాలికము, మీరే శాశ్వతము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. తాత్కాలికమైన వాటి మీద కాకుండా శాశ్వతమైన వాటి మీద మా దృష్టిని నిలిపే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మీరు సత్యమైన దేవుడు, మీ వాక్కు సత్యమైనది. రెండవ రాకడ, నిత్య జీవము, పరలోక రాజ్యము ఇవన్నీ సత్యము అని గ్రహించి ప్రతిదినము మీకు లోబడి జీవిస్తూ పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు యోగ్యమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.